Welcome to Pragathi news. జైపూర్లో భారీ అగ్ని ప్రమాదం, ఐదుగురు సజీవ దహనం. జైపూర్లోని బాస్కోట ప్రాంతంలో ఓ పెట్రోల్ బంక్ వద్ద ఒక్కసారిగా సిఎన్జి ట్యాంకర్ పేలింది. ఈ ప్రమాదంలో ఐదుగురు సజీవ దహనమయ్యారు. మంటల దాటికి పక్కనే ఉన్న ఇతర వాహనాలు కూడా కాలిబూడిదయ్యాయి.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.